వచ్చేసి మనకి ఆ కిచెన్లో ఆల్రెడీ నేను మన ఓల్డ్ హౌస్లో వాడుతూ ఉన్నాను. సో ఈ ఇక్కడ కొత్త ఇంట్లో కూడా వాడదాం అన్నట్టుగా నేను తెప్పించుకున్నాను అనమాట. సో మనకి ఇది ఒక అంటే soap dispenser and Vim liquid, hand wash అలా పెట్టుకొని మనం హ్యాంగ్ చేసుకోవచ్చు. సో దీనికేం మనం మేకులు కొట్టాల్సిన అవసరం లేదనమాట. సో దానికి వాళ్ళు ఈ స్టిక్కర్ ఇలా ఇచ్చేసారు. సో దీన్ని మనం ఇలా పెట్టేసుకొని టైల్స్కి స్టిక్ చేసేసుకుంటే ఈ స్టిక్కర్ తీసేసి స్టిక్ చేసేస్తే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. దాదాపు నేను ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి నేను హ్యాంగ్ చేస్తున్నాను, ఇప్పటికీ కింద పడిపోలేదన్నమాట. చాలా బాగుంది ప్రోడక్ట్. ఇది వచ్చేసి నేను అమెజాన్ నుంచి తెప్పించుకున్నాను. మీషోలో కూడా అవైలబుల్లో ఉన్నాయి, బట్ నేను ఆల్రెడీ అమెజాన్ నుంచి తెప్పించుకొని వాడాను. చాలా స్ట్రాంగ్ ఉంది కాబట్టి నేను అమెజాన్లోనే తీసుకున్నాను. బట్ మీషోలో కూడా అవైలబుల్లో ఉంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. కోసం ఇంకొక ప్రోడక్ట్ ఇందాక ఇందాక కిచెన్లోకి, సో ఇది వచ్చేసి వా వాష్రూమ్స్లోకి అనమాట. సో వాష్రూమ్స్ కన్నా యూస్ చేసుకోవచ్చు, లేకపోతే మనం ఎక్కడైనా పెట్టుకోవడానికి I mean ఏదైనా స్పైస్ జార్స్, స్పైస్ ర్యాక్స్ అవన్నీ ఏర్పాటు చేసుకోవడం కోసమైనా పెట్టుకోవచ్చు అనమాట. మల్టీపర్పస్గా యూస్ చేసుకోవచ్చు. సో మనం స్ట్రాంగ్గా ఉండాలి అనుకుంటే మేకులు పెట్టేసుకొని పర్మనెంట్గా ఫిక్స్ చేసుకోవచ్చు. లేదు అనుకుంటే టెంపరీగా అయితే మనకి స్టిక్కర్స్ కూడా ఇచ్చారనమాట. సో మేకులు ఇచ్చారు అండ్ స్టిక్కర్స్ కూడా ఇచ్చారు. రెండింటిని యూస్ చేసి మనం దీన్ని అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది ప్రోడక్ట్. అండ్ మనం ఏదైనా ర్యాక్స్ అవి అట్లా పెట్టేసుకునేసి హ్యాంగ్ చేసుకునేటివి కావాలంటే ఇప్పుడు సిజర్ అలాంటివన్నీ కూడా మనం కిచెన్లో ఇలా హ్యాంగ్ చేసేసుకొని పెట్టుకోవచ్చు అనమాట. సో మనకి మేకుల ఆప్షన్స్ ఇచ్చారు. సో మేకులు కొట్టుకోవడానికి మేకుల ఆప్షన్స్ ఇచ్చారు అండ్ స్టిక్కర్స్ ఇచ్చారు అనమాట ఒక్కో స్టాండ్కి. అండ్ ఇది లెంతీగా ఉంది కదా, సో అటొకటి ఇటొకటి అప్పుడే కొద్దిగా బ్యాలెన్సింగ్గా ఉంటుంది అని చెప్పనని రెండు సైడ్లకి రెండు స్టిక్కర్స్ అయితే ఇచ్చారు. ఇవైతే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఇదైతే మీ మీషో నుంచి తెప్పించుకున్నాను. దీ వాడిన తర్వాత ఎలా ఉంటుందో నేను తర్వాత మీకు చెప్తాను. ఉంటే మనం మేకులు కొట్టేసుకోవచ్చు, లేకపోతే ఈ స్టిక్కర్స్ యూజ్ చేసేసి వాడుకోవచ్చు. ఇది వచ్చేసి ఇది కూడా మనకి నేను తెప్పించుకున్నాను. ఇది కూడా ఎండిఎఫ్ షీట్ తోటి వచ్చిన డిజిటల్ ప్రింట్ అనమాట. సో రాధాకృష్ణుంది ఆ బెడ్రూమ్లో నా దగ్గర ఎప్పుడు కూడా రాధాకృష్ణుంది ఒక వాల్ పేపర్ లాంటిది లేకపోతే చిన్న ఫోటో ఫ్రేమ్ కానీ అలా ఉంటుందన్నమాట. సో ఇది ఒక సెంటిమెంట్గా అయిపోయిందండి. ఒక చిన్న టిప్ లాగా కూడా యూజ్ అయితే మీరు తప్పకుండా యూజ్ చేసుకోండి. ఇంట్లో ఎప్పుడు కూడా హస్బెండ్ అండ్ వైఫ్ గొడవ పడుతూ ఉన్నారనుకోండి, అలాంటి వాళ్ళు మీ బెడ్రూమ్లో ఇలా రాధాకృష్ణ ఫొటోస్ కానీ లేకపోతే స్టాచ్యూస్ కానీ బెటర్ ఫోటో ఫ్రేమ్స్ అయితే ఇంకా బెటర్ అనమాట.
సో ఇవి కనుక పెట్టుకుంటే హస్బెండ్ అండ్ వైఫ్లో కూడా ఒకవేళ చిన్న చిన్న గొడవలు వచ్చినా కూడా పెద్దగా దారి తీయకుండా అవి సింపుల్గా అయిపోతుంటాయి అన్నమాట. మీకు కూడా యూజ్ అవుతుందేమో, ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చాలా తక్కువ ప్రైస్కే వచ్చింది, జస్ట్ వన్ ఎయిటీ అలా వచ్చింది అనమాట. అండ్ ఇది వచ్చి మనకి త్రీ పీసెస్ సెట్ కింద వస్తుంది. అండ్ ఒక పక్క రాధాకృష్ణుడు అండ్ అటు ఒక నెమలి ఇటు ఒక నెమలి అన్నట్టుగా మనకి త్రీ పీసెస్ అనమాట. సో నేను ఓపెన్ చేసి చూపిస్తాను. అండ్ మన దీపావళి అప్పుడు దివాళీ అప్పుడు నేను డెకరేట్ చేసినవైతే మీకు ఐడియా ఉండుంటుంది. రెండు పీకాక్స్ అండ్ మనకి స్టిక్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీగా ఇలా డబల్ టేప్ని వాళ్ళే స్టిక్ చేసేసి ఉంటారు. జస్ట్ మనం స్టిక్కర్స్ రిమూవ్ చేసేసి ఎక్కడ కావాలో అక్కడ స్టిక్ చేసేసుకోవడమే. చాలా స్ట్రాంగ్గా ఉంది. నేను ఆల్రెడీ రాధా బుద్ధ స్టాచ్యూది నేను ఆల్రెడీ స్టిక్ చేస్తున్నాను కాబట్టి నేను అది మీకు చూపిస్తాను. అండ్ ఇది రాధాకృష్ణులు అనమాట. సో దీనికి కూడా మనకి డబల్ టేప్ అయితే ఇలా అరేంజ్ చేసేస్తున్నారు. జస్ట్ రిమూవ్ చేసేసి మనకి ఎక్కడ కావాలో అక్కడ అరేంజ్ చేసేసుకోవచ్చు. సో దీనివల్ల మేకులు కొట్టాల్సిన అవసరం లేదు, ఎటువంటి వాల్స్ డెకరేట్ డిస్టర్బ్ అవ్వవు. అండ్ రెండు ఓనర్స్కి కూడా మన వల్ల ఇబ్బంది కలగదు అనమాట. సో ఇలా పీకాక్స్ వచ్చాయి కాబట్టి సో ఇటు ఒక పీకాక్ ఇటు ఒక పీకాక్. సో మనకు నచ్చినట్టుగా అప్ అండ్ డౌన్స్లో కానివ్వండి, ఇట్లా కానీ ఎలా అయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఇలా కానివ్వండి, ఇలా కానివ్వండి, అండ్ మూడు ఈక్వల్గా లేకపోతే పక్క పక్కన అట్లా కూడా అరేంజ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇదైతే ఈ స్టిక్కర్ నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. తప్పకుండా మీకు ఎవరికైనా కావాలంటే కమెంట్స్ చేయండి, నేను అప్పుడే నేను లింక్ అనేది పెడతాను అనమాట, మీకు షేర్ చేస్తాను ఎందులో ఎలా మీరు డైరెక్ట్గా వెళ్ళి పర్చేస్ చేసుకోవచ్చు అన్నది. ఇంట్లో కనుక మీరు చూసుంటే నేను ఆల్రెడీ ఈ ఇంట్లో కూడా అని చెప్పి వాల్ పేపర్ అయితే తెప్పించుకున్నాను. బట్ మా వారేమో వద్దే, రెంటెడ్ హౌస్ కదా, ఓనర్స్ ఏమన్నా అంటారు, వాల్ పెయింట్ ఏమన్నా పోతుంది అని చెప్పనని నన్ను ఇప్పటి వరకు అయితే స్టిక్ చేయనివ్వలేదు. నేను అది కూడా నేను మీకు వీడియోస్లో చూపిస్తాను. ఆ స్టిక్కర్స్ కూడా నాకు చాలా బాగా నచ్చి తెప్పించుకున్నాను ఇక్కడ స్టిక్ చేసుకుందామని. బట్ మా వారు వద్దు వద్దు అనడంతో ఆపేసాను అనమాట. బట్ ఇదైతే ఇది సేమ్ మన ఇందాక రాధాకృష్ణ స్టాచ్యూ చూపించాను కదా, సో సేమ్ అలాంటిదే యాజ్ టీజ్ నా వాల్ పేపర్లో ఎలా ఉంటుందో అలాంటి ఎండిఎఫ్ సేమ్ డిజైనే ఎండిఎఫ్లో వచ్చిందనమాట. సో దీన్ని వచ్చేసి మనం కంప్లీట్ కాకుండా అక్కడక్కడ స్టిక్ చేస్తాం కాబట్టి ఏం కాదు. అండ్ ఇన్ కేసు ఒకవేళ నేను మళ్ళీ మనం ఇక్కడ నుంచి వెళ్ళేటప్పుడు ఏంటంటే దీన్ని పట్టుకెళ్ళక్కర్లేదు, అలాగే వదిలేస్తాను. ఒకవేళ వాళ్ళు రిమూవ్ చేసేసుకుంటే రిమూవ్ చేసుకొనివ్వండి. అండ్ నేనైతే ఒకవేళ స్టిక్ చేసినా అవి అట్లే పర్మనెంట్గా ఉంచేద్దాం అన్నట్లు ఐడియాతోటే తెప్పించుకున్నాను అనమాట. సో ఎప్పుడో ఇల్లు కొనుక్కొని అప్పటి వరకు వెయిట్ చేయడం కంటే ఉన్నన్ని రోజులు హ్యాపీగా మనకు నచ్చినట్టు ఉండాలన్నది నా ఉద్దేశం. సో ఇల్లు కావాలి, బట్ ఇల్లు కోసం ఇన్ని రోజులు సాక్రిఫైస్ చేస్తూ వయసు అయిపోతుంది. అండ్ మన లైఫ్ కూడా సగం టైం అంతా అయిపోతుంది కదా, సో వెయిట్ చేయడంలోనే. బట్ ఎప్పుడు మనం హ్యాపీనెస్ని పొందుతాం అన్నది తెలియట్లేదు అనమాట.
సో ఇవన్నిటిని కూడా నేను ఓన్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత తీసుకుందాము. అప్పుడు కొన్ని అయితే ఆల్రెడీ తెప్పించుకున్నాను. ఆ ఇంటి దగ్గర నుంచి, మనం పాత ఇంటి దగ్గర నుంచి షిఫ్ట్ అయ్యేటప్పుడు కంపల్సరీ ఓన్ హౌస్లోనే అడుగు పెట్టాలన్నది నా ఉద్దేశం. బట్ అనుకోకుండా కొన్ని కారణాల వల్ల ఓన్ హౌస్ తీసుకోలేకపోయాం అనమాట. సో ఇంకా కొంచెం తీసుకోవడానికి ఇంకొంతకాలం పడుతుంది. సో అప్పటి వరకు కూడా ఇంకా అన్నిటినీ కాంప్రమైజ్ అయ్యి ఇంకా కొద్దిగా మన ఆశల్ని, సంతోషాలని అన్నిటిని దాచేసుకొని కొనేంత వరకు ఎందుకులే అన్నట్టుగా నేను ఇంకా అయితే తెచ్చేసుకున్నాను అనమాట. ఓకే, మనకి రాసి పెట్టుంటే ఎప్పుడో ఒక రోజు తీసుకుంటాం కదా. సో తీసుకున్నప్పుడు కావాలంటే ఇంకా అప్పుడు చూద్దాము. అండ్ మా వారైతే సరే తీసేసుకో, ఓన్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత అప్పుడు నీకు నచ్చినట్టు అన్నీ తెచ్చుకుందు, కానీ ఇప్పుడైతే తెప్పించుకున్నవన్నీ వాడేసేయమని చెప్పి అండంతో అన్నిటినీ ఇంకా ఓపెన్ చేసి వాడుతున్నాను అనమాట. సో ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అయితే టూ ఇయర్స్ నుంచి దాచానండి, మీరు నమ్మినా నమ్మకపోయినా. మా వారైతే కొత్త ఇంట్లోకి వెళ్ళిన తర్వాత మళ్ళీ కొత్త వస్తువులు కొనిస్తాను, వాడేసేయి, మళ్ళీ అవి పాడైపోతాయని ఇంకా రిక్వెస్ట్ చేస్తున్నారనమాట. సో అందుకని ఇంకా ఫైనల్గా వాడదామని డిసైడ్ అయ్యాను. బట్ చిన్న చిన్న వాటికి స్టాండ్స్ అని అలా అని కావాల్సి వస్తుంది కదా, సో అవన్నీ చూసుకుంటున్నాను అనమాట. అన్నీ ఒకేసారి కావాలంటే రాదు కాబట్టి నిదానంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి అరేంజ్ చేసుకుంటున్నాను. సో కంప్లీట్గా చేసిన తర్వాత మీకు వీడియో మొత్తం కూడా నేను హౌస్ మొత్తం ఎలా అరేంజ్ చేసుకున్నాను అన్నది నేను కంప్లీట్ వీడియో తర్వాత పోస్ట్ చేస్తాను. అండ్ ఇదైతే నాకు చాలా బాగా నచ్చిన వాల్ పేపర్ అనమాట. సో ఎండిఎఫ్ షీట్లో తెప్పించుకున్నాను. ఇది తొందరగా ఎప్పుడెప్పుడు డెకరేట్ చేద్దామా అన్నట్టుందనమాట. సో వీడియో కోసం ఇన్ని రోజులు ఆగాను, ఓపెన్ కూడా చేయలేదు, ఇవాళ మీ ముందే ఓపెన్ చేస్తున్నాను. అండ్ త్వరగా వీటిని స్టిక్ చేయాలి. సో ఇవన్నీ కూడా మీషో నుంచేనండి, మీషో నుంచి తెప్పించుకున్నాను. నేను ఆల్రెడీ హ్యాంగింగ్స్ ఇవి తగిలించడానికి అని చెప్పనని వీడియో పెట్టాను కదా. సో మన వాల్ హ్యాంగింగ్స్ అవి అది ఎప్పుడో తెప్పించుకున్నాను తెప్పించుకున్నాను కానీ మన పాత ఇంట్లో తగిలించడానికి ప్లేస్ లేదు, ప్లస్ ఎలాగో కొత్త ఇంట్లోకి వెళ్ళాక వాడాలన్న దీంతో నేను వాడలేదన్నమాట. ఫైనల్గా ఇంటికి వచ్చాక నా దగ్గర ఉంది కాబట్టి దాంతో నేను వాల్ హ్యాంగ్స్ అయితే సెట్ చేసేసాను. అవైతే నాకు చాలా బాగా నచ్చాయి. అండ్ ఈ గోల్డ్ పాలిష్తో వచ్చాయి కాబట్టి. అండ్ ఇవి కూడా నేను సేమ్ అందులోనే ఆ టైప్లోనే తెప్పించుకున్నాను, బట్ మీషోలో నుంచి తెప్పించుకున్నాను అనమాట. చాలా బాగుంది క్వాలిటీ. అండ్ టూ పీసెస్ వస్తాయి. సో ఇవి ఇంకో దగ్గర అరేంజ్ చేసుకుందామని చెప్పి ఇంకా హ్యాంగింగ్స్ కోసం అని చెప్పి తెప్పించుకున్నాను. సో దీన్ని కూడా తొందరలో డెకరేట్ చేస్తాను. సో ఇదనమాట. నెక్స్ట్ ఐటమ్ ఇది కూడా మీషో నుంచే. Most of the product Meesho నుంచి తెప్పించుకున్నానండి, ఎందుకంటే కొద్దిగా ప్రైజెస్ తక్కువ పడుతున్నాయి అనమాట. సో ఇది కూడా హ్యాంగింగే, సేమ్ మన ఇంట్లో ఉన్న లాంటిదే. సో టూ సెట్స్ తెప్పించుకున్నాను. సో ఇలాంటిది మన ఇంట్లో ఉంది ఆల్రెడీ. అండ్ అది వచ్చేసి కొద్దిగా గోల్డ్ మెటల్ తోటి వచ్చిందనమాట. సో ఇది వచ్చేసి ఆల్రెడీ మన ఇంట్లో ఉన్న లాంటిది, Black with copper colour తోటి.
Black gold. Copper.
అండ్ వీటికి మేకులు కూడా వాళ్ళే ఇచ్చేసారనమాట.
Copper colour పెద్ద
సో ఇందులో రాలేదు కానీ దీనికైతే వచ్చాయి మేకులు కూడా, వీటికి మేకులతో పాటు ఇచ్చారు. So plum sorry
plumber.
Holes వేయించడానికి ఆ అబ్బాయిని పిలిచే ముందే ఇవన్నీ అరేంజ్ చేసేసుకుంటే వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ కావాలో మనం హోల్స్ అవి పెట్టేసుకోవచ్చు అని చెప్పి తీసుకున్నాను. ఇది వచ్చేసి మనకి డోరు గాలికి ఊరికనే పడిపోతూ ఉందండి. సో ఎక్కడ వీళ్ళు చేతులు నలగొట్టుకుంటారో అని నాకు భయం వేస్తుంది అనమాట. సో దాంతో నేను ఇది డోర్ stopper ఇది.
Hey, cow, cow,
so కొద్దిగా పిల్లలకి థీమ్స్లో లాగా వచ్చిందనమాట, జిరాఫీ అని అట్లా.
giraffe.
So ఆ టైప్లో వచ్చిందనమాట. సో దీన్ని అరేంజ్ చేసుకోవాలి, ఎలా అరేంజ్ చేసుకోవాలో చూద్దాం. మనకి ఫోమ్ షీట్స్ తోటి వచ్చినాయి అనమాట. సో దాంతో మనకి కొద్దిగా అంటే సింగిల్ సింగిల్ ప్యాకింగ్ వచ్చినాయి. సో ఇలా ఒక ఫైవ్ పీసెస్ లాగా వచ్చాయి అన్నమాట.
Butterfly,
ఇది కౌ షేపు. సో ఇది వచ్చేసి foam sheets తోటి.
panda,
సో డోర్స్కి ఇట్లా మనం ఇలా పెట్టేస్తే డోర్ పడకుండా, పడినా కూడా ఇంత ఉంటుంది అనమాట. సో పిల్లల చేతులు నలగకుండా. సో చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ట్రై చేయండి. మాకు చిన్న బెడ్రూమ్ డోర్ అయితే గాలికి అస్తమానం పడిపోతూ ఉందండి, పిల్లల చేతులు ఎక్కడ నలిగిపోతాయని భయం వేస్తూ ఉండింది అనమాట. సో ఫైనల్గా డోర్ స్టాపర్ లేకపోతే ఇంకేదో అని సర్చ్ చేస్తే ఫైనల్గా నాకు ఇది దొరికింది. అండ్ తక్కువ ప్రైజెస్లో వస్తుంది కదా అని చెప్పి తీసుకున్నాను అనమాట. సో బాగుంది క్వాలిటీ అంతా కూడా ఫోమ్ షీట్స్ది. అండ్ పిల్లల థీమ్ లాగా ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైన్లో వచ్చిందనమాట. కవ్ అని, జిరాఫీ అని, flowers, butterflies,
butterfly, flowers butterfly, panda,
okay panda and cheetah, giraffe అట్లా వెరైటీ variety వచ్చిందనమాట.
cheetah,
Tiger.
tiger mother.
The most important product, ఇంకొక ప్రోడక్ట్ రావాలి. సో ఇంకా అది ఇంకెన్ని రోజులు పడుతుందో అని చెప్పి నేను ఇప్పుడైతే వీడియో స్టార్ట్ చేసేసాను. సో ఇది వచ్చి చాలా సేఫ్గా వచ్చింది చూడండి, మార్నింగే వచ్చింది. అండ్ ఇప్పుడు మీ ముందే నేను ఓపెన్ చేస్తున్నాను అనమాట చాక్లెట్.
మనకి ఒక వాల్ షెల్ఫ్ అనమాట. సో వాల్ షెల్ఫ్ అండ్ ఒక్కొక్కటి డ్యామేజ్ అవ్వకుండా ఇదిగోండి వైట్ది ఒకటి, బ్రౌన్ది ఒకటి మనం అరేంజ్ చేసుకోవాలన్నమాట. ఎలా అరేంజ్ చేసుకోవాలి అన్నది నేను వీడియోలో చూపిస్తాను మీకు. లాస్ట్ బట్ not least అనమాట. సో ఇవి వచ్చేసి ప్యాకింగ్ బాగా వచ్చాయి, అందుకని చూపిస్తున్నానండి. అండ్ క్వాలిటీ కూడా చాలా బాగా వచ్చాయి. చిన్నపిల్లల కోసం మీరు ఎవరైనా ట్రై చేస్తున్నట్లయితే తప్పకుండా తెప్పించుకోండి. అండ్ ఇది వచ్చేసి మింత్రా నుంచి తెప్పించారనమాట మా వారు హవిష కోసం. చాలా రోజుల నుంచి నాకు ఇన్నర్స్ లేవు ఇన్నర్స్ లేవు అని అడుగుతూ ఉంది. ఎన్ని తెచ్చినా వాటి మీద డిజైన్స్ నచ్చలేదంటది, ఇది కంఫర్ట్గా లేదంటది, ఇది క్వాలిటీగా లేవంటది, అండ్ నాకు వేసుకుంటే అలా గుచ్చుకుంటుంది అంటది. సో అలా నన్ను అయితే చాలా ఏడిపించేసిందండి. అండ్ ఫైనల్గా వాళ్ళ డాడీ అయితే మింత్రాలో చూసి పెట్టారనమాట. సో ప్యాకింగ్ అయితే చూసారా, ఇది ఒక ప్యాకింగ్ అనమాట. అందులో ప్యాక్ ఆఫ్ సిక్స్ పీసెస్ వస్తాయి. అండ్ ప్యాకింగ్ అయితే చాలా క్యూట్గా వచ్చింది. ఈ బ్యాగ్ జూట్ బ్యాగ్లో ఇలా ఈ ఈ విధంగా అనమాట. సో దీనిలో మనకి pack of six and designs కానివ్వండి, క్వాలిటీ కానివ్వండి చాలా బాగుంది. అండ్ ఇది ఇన్నర్స్ అనమాట హవిషాకి. ఫుల్ కట్టువి కాకుండా ఫుల్దే యూస్ చేస్తుంది. సో అందుకని చెప్పి సో చూడండి. అండ్ ఇన్నర్స్ చాలా మనం పిల్లలకి తక్కువ క్వాలిటీలో కాదండి. అండ్ ఇన్నర్స్ అవన్నీ కూడా మనం కొంచెం మంచి క్వాలిటీ యూస్ చేయాలి. అండ్ కొంచెం తక్కువ ప్రైస్లో తీసుకున్నట్లయితే ఎవ్రీ త్రీ మంత్స్కు అలా చేంజ్ చేస్తూ ఉండాలన్నమాట. కొంచెం క్వాలిటీ తీసుకుంటే అట్లీస్ట్ ఒక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ వరకు మనం యూస్ చేయొచ్చు అనమాట. ఆ తర్వాత కావాలంటే మనం చేంజ్ చేసుకోవచ్చు. సో అందుకని ఇన్నర్స్ మాత్రం కొద్దిగా బెటర్, మంచి క్వాలిటీ తీసుకుంటే మంచిది అనిపిస్తుంది అనమాట. సో ఇవి డిజైన్స్ అయితే నేను చూపించేస్తున్నాను చూడండి. అండ్ ఈ డిజైన్స్ అయితే చాలా బాగున్నాయి. అండ్ డిజైన్స్ కోసం కాదు, అండ్ పిల్లలకి కదా వాళ్ళకి నచ్చినట్టు అట్లా బాగుంటుంది అనమాట. అండ్ ఒక్కొక్కటి ఒక్కొక్క డిజైను అండ్ ఎలాస్టిక్ కూడా చాలా బాగుంది quality and stretchable and full length అట్లా. సో ఇదొక డిజైను, ఒకటి యూస్ చేయడం కూడా మొదలు పెట్టేసింది. సో ఇవండి ప్యాక్ ఆఫ్ సిక్స్. అండ్ ఇది వచ్చేసి మింత్రాలోనే కొంచెం ఇది వచ్చి కాటన్ బేస్డ్ అనమాట. ఇది వచ్చేసి మనకి మిక్సింగ్ది. ఇవి ప్యాక్ ఆఫ్ త్రీ వచ్చాయి, కొద్దిగా కాటన్ బేస్డ్. సో ఇవి కూడా ఫుల్వి. సో ఇలా కలర్ ఆప్షన్స్ ర్యాండమ్గా వచ్చేస్తుంది అనమాట మనం సెలెక్ట్ చేసుకున్న దాంట్లో. అండ్ ఇది వచ్చేసి ఇంకో ప్యాక్ ఆఫ్, ఇది వచ్చేసి కట్టుది. సో కట్టుది కూడా ఒక త్రీ ఉంటే బాగుంటుందిలే అన్నట్టు తెప్పించాము. సో.